హే స్వీట్ హార్ట్స్, రోజు హాట్ స్వీట్ కరకరలాడే స్నాక్స్ అయిపోతున్నాయి. ఈరోజు సమ్మర్ ఇంకా హాట్ ఆఫ్టర్నూన్ స్పెషల్ హెల్దీగా అయిపోయే ఒక custard recipe అనమాట. దీనిలో చలవ చేసేవన్నీ ఉంటాయి, ఇంట్లో ఉండే వాటితోనే అయిపోతాయి. సో మా ఇంట్లో ఫ్రూట్స్ ఈరోజు ఇవే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో దీంతో తక్కువ టైంలోనే హెల్దీగా మనం చేసుకోవచ్చు. సో వెళ్ళిపోదామా ప్రాసెస్లోకి. ఫస్ట్గా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని two tablespoons of custard powder వేసుకోండి. దీనిలో కాచిన పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి, ఒక చిన్న గ్లాస్తో సరిపోతుంది. దీని లోపల ఏమీ లంప్స్ లేకుండా ఇట్లా కలుపుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా అవుతుందన్నమాట. చూడ్డానికి అచ్చం కాంప్లాన్ పాలల్లానే ఉంటాయి, అరోమా కూడా అట్లనే వస్తుందన్నమాట, బట్ not. So మనం వేరే బౌల్లో బాయిల్ చేసి పెట్టుకున్న మిల్క్ తీసుకొని అది కొంచెం ఇట్లా మీగడ వస్తుంది కదా పైకి, అప్పుడు అయిపోయినట్టే. దానిలో మనకు కావాల్సినంత షుగర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మేము తక్కువ షుగర్ యాడ్ చేసుకున్నాము. మీరు కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం షుగర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. పాలు మగ్గి ఇలా పొంగొస్తున్నప్పుడు మనం ఆల్రెడీ పాలల్లో మిక్స్ చేసి పెట్టుకున్న custard పౌడర్ ఉంది కదా, అది దీనిలో యాడ్ చేసుకొని మొత్తం మిల్క్ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇదిగో ఈ విధంగా కలర్ చేంజ్ ఈజీగా అర్థమైపోతుంది. చూడ్డానికే చాలా డెలిషియస్గా ఉంటుందన్నమాట. సో అది వెంటనే అయిపోయినట్టు కాదు, ఒక five to ten minutes milk custard powder మిక్స్చర్ని boil చేయాలి. దాని కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అది పూర్తిగా కూల్ అవ్వాలన్నమాట. ఈలోపు మన యాపిల్ని, దానిమ్మకాయల్ని, ఇట్లా డ్రాగన్ ఫ్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా తరగండి. సో తినటానికి చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ బనానా కూడా చక్కగా డ్రామాలు ఆడుతుంది పారిపోతూ. ఇంకా క్యాష్యూ నట్స్ మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ బౌల్ నచ్చిందా? ఇది నాకు చాలా నచ్చిందనమాట. సో మనం చేసుకున్న చల్లారిన custard ఇంకా పాల మిక్స్చర్ని ఒక బౌల్లోకి తీసుకొని దానిలో మనం చాప్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ని ఇలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా చూడ్డానికి, మాకైతే చాలా నచ్చింది. ఫ్రూట్స్ ఎక్కువ అవైలబుల్గా లేకపోయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఉన్న వాటితో మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. దీనికి అడిషనల్గా జీడిపప్పుతో పాటు నానబెట్టిన సబ్జా కూడా యాడ్ చేసాము. సో అది ఒంటికి చలవ చేస్తుంది, మనకి హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, if you all know. అంతే, మనం తీసుకున్న దాన్ని మొత్తం మిక్సీ మిక్స్ చేసుకొని నీట్గా కాసేపు ఒక మినిమం టూ అవర్స్ పెట్టాలి ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్తో కానీ ఐస్ క్రీమ్తో కానీ సర్వ్ చేసుకుంటే చల్ల చల్లని custard recipe ready. Thank you for watching. Please like, share and subscribe.